ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన వైఎస్ షర్మిలకు అభినందనలని, వైఎస్ షర్మిల రాకతో కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం వస్తుందని మార్కాపురం కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త సయ్యద్ జావిద్ అన్వర్ అన్నారు. స్థానిక మార్కాపురంలో ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. మీడియా సమావేశం అనంతరం అంగన్వాడీ చేస్తున్న సమ్మెకు తమ పూర్తి మద్దతు తెలియజేశారు. వారి కోరికల సాధనకు తమ వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు గాలి వెంకటరామిరెడ్డి, తిరుమల శెట్టి రామయ్య, శీలం రామకృష్ణారెడ్డి, న్యాయవాదులు నూతలపాటి దేవరాజ్, షేక్ మతీన్ బాషా, చిలక చక్రవర్తి, అబ్దుల్ సలాం, మండల నాయకులు బొగ్గు రామిరెడ్డి, షేక్ బడే సాహెబ్, పట్టణ నాయకులు షేక్ ఇస్మాయిల్, కబీర్, నాగురువలి, రిజ్వాన్, కళ్యాణ్, విశ్రాంతి ఉద్యోగి గరికపాటి అంకయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనం ఇంతవరకు చూడలేదు. ఏ ప్రభుత్వమైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా రోడ్డు మీదకి వచ్చి ఎవరైనా నిరసన తెలుపుతూ తమ హక్కులు కావాలని అడుగుతున్నప్పుడు వెంటనే చర్చలు జరిపి వాళ్ళు అడిగినంత కాకుండా ప్రతి ఒక్కరికి రాజ్యాంగం హక్కు కల్పించింది. న్యాయమైన పోరాటం చేసే హక్కు ఉంది. ఎవరైనా చేయొచ్చు, న్యాయపరంగా ఎవరైనా డిమాండ్ చేయొచ్చు. వారి అవసరాలను బట్టి వారికి ఉన్నటువంటి సమస్యలను తెలిపి తీసుకోవాల్సినటువంటి వాళ్లకు హక్కు ఉంది. అలాంటి హక్కును కాలరాసేటటువంటి ఎవరికి చేతకాదు. అదేవిధంగా మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతుంది. ఈ మధ్యనే నవంబరు జనవరి పదకొండవ తేదీన రాష్ట్ర మాకు ఈ మధ్యనే మాజీ అయినటువంటి గిడుగు రుద్రరాజు గారు కూడా ఒంగోలులో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి అంగన్వాడీ ధర్నాకు వెళ్ళి.
ముందుగా పాత్రికేయ మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ మన ఆంధ్రప్రదేశ్కు దిగవంత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ అయినటువంటి షర్మిలమ్మ గారికి రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలుగా అధిష్టానం నిర్ణయించడము మా అందరికీ సంతోషకరమైన విషయము. అదేవిధంగా పార్టీ అధిష్టానానికి కూడా మేము ముక్తకంఠంతో ధన్యవాదాలు తెలుపుతున్నాం. మిత్రులారా, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని, జరుగుతున్న అన్యాయాన్ని సవరించాలన్నా సరిచేయాలన్నా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మార్గమని ప్రజలు గుర్తించారు. అందుకే తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఆదరణ, ప్రజాభి ఆదరణ పెరిగింది. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే, ముఖ్యంగా ఈ ప్రదేశంలో ఉన్న వెలుగొండ ప్రాజెక్టు ఆ రోజుల్లో ఉన్నటువంటి దిగవంత నేత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆయన అమృత హస్తాలతో దాన్ని ప్రారంభిస్తే ఇంతవరకు ఆ పనులు పూర్తి చేయక అటు టీడీపీ కానీ ఇటు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఆయన పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చినటువంటి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి కానీ కానీ తండ్రి చేసినటువంటి పనుల మీద ఎలాంటి శ్రద్ధ చూపకుండా వెలుగొండ ప్రాజెక్టును పూర్తిగా నిర్వీర్యం చేసినాడు. ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఇస్తాను, ఇరవై మూడులో ఇస్తానని డేట్లు మ్యాచ్ ఫిక్స్ చేసినట్టు డేట్లు కూడా ఫిక్స్ చేసినాడు. కానీ ఇంతవరకు పూర్తి చేయలేకపోయి పూర్తి చేయలేకపోయాడు. ఈ ప్రాంతానికి అత్యవసరమైనటువంటి జలగొండ ప్రాజెక్టును పూర్తి చేయలేకపోవటము, అదేవిధంగా మార్కాపూర్ వెనకబడిన పశ్చిమ ప్రకాశానికి జిల్లాగా అవసరం ఉంటే ఆ జిల్లాగా అవసరమున్న ఆవశ్యకత ఉన్నా కూడా గుర్తించలేక తన మొండి వైఖరితోటి నియంత పాలన సాగిస్తూ ప్రకాశం జిల్లాలోని మార్కాపురానికి మార్కాపురంతో కలుపుకొని ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు ఐదు నియోజకవర్గాలకు జిల్లాగా ప్రకటించకపోవటం కూడా ఆయన యొక్క నియంత పాలనకు ఒక నిదర్శనము. ప్రస్తుతము ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ యొక్క నాయకత్వంలో పుంజుకుంటుంది. తిరిగి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ అధికారాన్ని చూడాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఆ ఆకాంక్షకు తదనుగుణంగా ఒక శుభ పరిణామంగా ఆమె ఆ దిగవంత ముఖ్యమంత్రి రా షర్మిల ముఖ్యమంత్రి కూతురైనటువంటి షర్మిలమ్మ గారు ఆంధ్ర రాష్ట్ర పగ్గాలు చేపట్టడము మా అందరికీ సంతోషదగ్గ విషయము. ఆయన ఆమె గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకొని అధికారం చేపట్టే దిశగా ముందుకు వెళ్తుందని మేము ఆశిస్తూ ఆమె తోటి ఆమెతోటి మేమందరం కలిసి రాష్ట్రాన్ని, ప్రజల యొక్క సమస్యలను ముందుకు తీసుకెళ్ళి సాధించే దిశగా, అధికారం చేపట్టే దిశగా ముందుకు పయనిస్తామని తెలుపుతున్నాను.